మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళైనా కనీసం చెప్తూ చెప్పగలుగుతున్నారు బయట. ఎంతోమంది నా స్నేహితులు చాలా మంది క్రిస్టియన్స్ ఉన్నారండి. ముస్లిమ్స్ ఉన్నారు. కానీ వాళ్ళ ముందు నేను ఓపెన్‌గా మాట్లాడదామని ప్రయత్నిస్తున్నా కూడా స్నేహం ఎక్కడ పాడవుతుందో అని కొంచెం ఆహ్, బెదురుతున్నాను. దానికి మీరేమన్నా కొంచెం ఉపాయం చెప్పగలుగుతారేమో?
దురదృష్టం ఏంటంటే
చెప్పండి.
మన తండ్రి పేరు చెప్పుకోవడానికి సంకోచిస్తే,
హ్మ్.
అంటే స్నేహం ముఖ్యమా తండ్రి ముఖ్యమా?
తండ్రే ముఖ్యం.
అంతే. అలాగే ఇక్కడ ధర్మం ముఖ్యం.
హ్మ్.
మనం నిజం తెలియక స్నేహం ఇలాంటి పదాలన్నీ మాట్లాడుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఏ ముస్లిం కూడా స్నేహం ముఖ్యం కాదు,
హ్మ్.
ఏ క్రైస్తవుడికి స్నేహం ముఖ్యం కాదు, వాళ్ళకి మతమే ముఖ్యం.
హ్మ్. అవును.
వాళ్ళు దానికి తగ్గట్టు they stand.
అవును.
మరి అసలు వాళ్ళకి అక్కర్లేని స్నేహం మనకెందుకు?
చిన్న నేను చిన్న చిన్న వాటిలోనే కాదండి. పెద్ద పెద్ద వాటికి కూడా నేను నిలబడుతూ ఉంటాను. ఎందుకంటే నీకు ఆహ్, కులం కావాలి కానీ ఆహ్, మతం వద్దా అని అడుగుతూ ఉంటాను కొంతమందిని. ఇలాంటి ఇలాంటి ప్రశ్నలు నేను స్ వేస్తూ ఉంటాను వాళ్ళని. ముప్పుతిప్పలు పెడుతూ ఉంటాను. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని. కానీ అప్పుడప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇలాంటి వాళ్ళకి మార్పు రావాలి. మార్పనేది లోపల నుంచి రావాలంటారు చూసారా? మనం ఎంత చెప్తున్నా గూడా వాళ్ళ ధోరణి వాళ్ళదే. దున్నపోతు మీద వర్షం కురిసినట్టు అలా ఉండిపోతూ ఉంటారు అనిపిస్తూ ఉంటుంది. నా మీ పాడిన కచేరీలకన్నిటికి వస్తూ ఉంటారు.
నానా చా
పాటలు వింటూ ఉంటారు.
ఎవరు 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 వస్తారు?
కీర్తనలు వింటారు. ఎంజాయ్ చేస్తారు. నా స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రిస్టియన్స్ అయినా అంద నా స్నేహం కోసం వస్తారు. ఎంకరేజ్ చేద్దామని వస్తూ ఉంటారు. కూర్చుంటారు. అవన్నీ ఉంటారు గానీ అంత వింటూ ఉంటారే అందులో ఉన్న తత్వం కొంచెం కూడా అర్థం కాదు. అంటే మనిషికి చెవులు కళ్ళు మూసుకుంటే ఏమి కనిపించదు. నోరు మూసుకుంటే మాట బయటికి రాదు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న చెవులైతే ఖచ్చితంగా వినిపిస్తాయి గదా! అట్లాంటి వాడికి ఇన్ని కీర్తనలు పాడుతున్నాను. కనీసం అందులో దేవుడి దై దైవనామం వదిలేసి ఆధ్యాత్మికత, తత్వం అర్థం కావట్లేదా? అర్థం చేసుకున్న వాడికి నీ నువ్వు నువ్వు ఆచరించి పాటించేదానికి నే నేను చెప్తున్న దానికి వాటిలో ఉన్న తర్కం అర్థం కావట్లేదా? ఏది గొప్పదో అర్థం చేసుకునే అంత మూర్ఖపు బతుకులో బతుకుతున్నావా? అని అప్పుడప్పుడు ఆలోచన వస్తూ ఉంటుంది నాకు వాళ్ళ పట్ల. మీరు అర్థం చేసుకోలేకపోతున్నారా? ఇంత మూర్ఖత్వంలో ఎట్లా బ్రతుకుతున్నారు? దీనిలో బ్రతుకుతూ ఎట్లా ఎట్లా కొట్టుకుంటూ ఎళ్ళిపోతున్నారు మీరు ఇంకా అన్నట్టు. కానీ అట్లాంటి సమయాల్లో అప్పుడప్పుడు మీ వీడియోలు చూస్తున్నప్పుడు కొంచెం ఆహ్, మనసుకు ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. తిరుపతి వెళ్తూ ఉంటానండి. నేను తిరుమల వెళ్తూ ఉంటాను. సంవత్సరానికి రెండు సార్లు. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఒకసారైతే వెళ్తూ ఉంటాను. రాను రాను సంవత్సరం ప సంవత్సరం తర్వాత సంవత్సరంలో వచ్చిన మార్పులు, చేర్పులు, అక్కడ జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు అవన్నీ చూస్తున్నప్పుడు గుండె తరుక్కుపోతూ ఉంటుంది. మీరన్నారు గోవిందా పలకడం పలకనివ్వట్లేదు నన్ను పోలీస్ వాళ్ళన్నారని. నాకు ఒక పోలీస్ వాడికి కూడా అక్కడ గొడవైంది. గోవిందా పలకద్దా ఎవడ్రా నువ్వు చెప్పేది గోవిందా పలకద్దు నన్ను అని. కాబట్టి అది ఆ వీడియో చూసాను ఇందాక మీది. ఇందాక చూసానన్నమాట. ఎంతో ఆనందం అనిపించింది. మీలాంటి వాళ్ళున్నారు. నాలాంటి వా నాలాంటి చిన్న చిన్న పిల్లలకి ధైర్యం కలిగించే వాళ్ళు మీలాంటి పెద్దలు ముందున్నారు అని. అప్పటి నుంచి మీతో మాట్లాడదామని ఏదో కుతూహలంగా ఉండింది లోపల. ఇప్పుడు తీరింది కొంచెం.
నానా
ఏదైనా రోజు కొంచెం అదృష్టం కుదిరితే మిమ్మల్ని క- చెప్పండి సార్.
మన అన్- మన సమస్యలన్నిటికీ సొల్యూషన్ ఉంది, అన్నిటికీ సొల్యూషన్ ఉంది.
ఉమ్,
కానీ దాన్ని తీసుకోవాలి మనం.
ఉమ్, ఉమ్,
We have to receive the answer.
అదే అదే గురు.
మెడి మే ఇప్పుడు రోగం చెప్పావు డాక్టర్కి, ఆయన మెడిసిన్ ఇస్తే ఆ మెడిసిన్ నువ్వు ఎలా చెప్తే అలా తీసుకుంటే రోగం తగ్గుద్ది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు హిందూ సమాజానికి రోగం ఏమిటంటే క్రైస్తవం, ఇస్లాం అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
ఈ రెండింటికంటే ప్రమాదకరమైన రోగం పేరు secularism.
Um,
The biggest disease which attacks only Hindus.
um. ఆ,
కాబట్టి మనం ఆ ముసుగులోంచి బయటకు వచ్చేయాలి.
అవునండి.
ధర్మమా స్నేహమా? ధర్మమే.
ఉమ్,
దేశమా స్నేహమా? దేశమే.
ఉమ్,
ఈ కమిట్మెంట్ మనకు రావాలి.
ఉమ్,
నీ ఉదార స్వభావం వలన,
ఉమ్,
నీ యొక్క స్నేహధర్మం వలన
ఉమ్,
అది నీ జాతికి నష్టాన్ని, అన్యాయాన్నే కలగజేస్తుంది.
ఉమ్,
ఆల్రెడీ చాలాసార్లు కలిగింది.
అవును.
పాకిస్తాన్ పుట్టినప్పుడు
ఉమ్,
అప్పటిదాకా భయ్యా భయ్యా అన్నవాడే
ఉమ్,
తన స్నేహితుడి కుటుంబాన్ని మింగేశాడు.
అవును.
తన స్నేహితుడి కూతురిని రేప్ చేసి
ఉమ్,
స్నేహితుడి పిల్లాన్ని పిల్లల్ని వాడి ముందే చంపేశారు. తర్వాత వాడిని చంపేశారు. అలా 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 చాలాసార్లు జరిగింది.
అవునండి.
అది కాశ్మీర్లో జరిగింది, బంగ్లాదేశ్లో జరిగింది.
ఉమ్,
రేపు కూడా జరగడానికి ఆస్కారం దండిగా ఉంది.
అవునండి.
కాబట్టి మనం కొనేటప్పుడు, తినేటప్పుడు, స్నేహం చేసేటప్పుడు ఇవన్నీ చూసుకోవాలి.
ఉమ్, అవునండి.
ప్రపంచం బాగుండాలి అని కోరుకునేది కేవలం సనాతన ధర్మం మాత్రమే.
అవునండి.
అలాంటి ధర్మాన్ని బతికించాల్సిన బాధ్యత మనకుంది.
ఉమ్,
పైన ఏదో రాజకీయ నాయకులు చేస్తారు అని అనుకోవద్దండి.
ఉమ్,
అయోధ్య ఎంపీ ముస్లిము, అతను జై శ్రీరామ్ చెప్పడు.
అవునండి.
అదే ఒక హిందూ పొలిటీషియన్ నువ్వు అడగకపోయినా చెప్తాడు అస్సలాం అలైకుం,
ఉమ్,
టోపీ పెట్టుకుంటాడు.
అవునండి.
అందుకని వీడు నా స్నేహితుడు అని ఎవరైతే చెప్పాడో
ఉమ్,
అతని దగ్గర నేను చెప్పింది చెప్పండి. మనకి ఏ మొహమాటం లేదు, మనకి మొహమాటం లేకుండా చెప్పగలం.
ఉమ్, ఉమ్,
అల్లెలోయ అని చెప్పగలం, ఆమెనని చెప్పగలం, అల్లాహ్ అక్బర్ చెప్పగలం.
ఉమ్, ఉమ్,
వాళ్ళు జై శ్రీరామ్ చెప్పగలరా?
ఉమ్,
వాళ్ళు హరే కృష్ణ చెప్పగలరా?
అవునండి.
ఓం నమో నారాయణ చెప్పగలరా?
చెప్పలేరు. హుహు.
ఒక్క అరగ్రాము కుంకుమ ముఖాన్ని పెట్టుకోగలరా?
హ్మ్.
తమ పూర్వీకులు అరబ్బు వాళ్ళు కాదు, ఇక్కడ వాళ్ళే అని ఒప్పుకోగలరా?
హ్మ్. హ్మ్.
తమ పూర్వీకులు ఇజ్రాయిలోళ్ళు కాదు, ఇక్కడ వాళ్ళే అని చెప్పుకోగలరా?
హ్మ్.
చాలా గొప్ప దేశం. We have evidence, we have ethics, we have epics.
హ్మ్. హ్మ్.
దీన్ని కాపాడుకోకపోతే ప్రపంచం నష్టపోతుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. ఖచ్చితంగా.
భారతదేశం నశించిపోతే కేవలం హిందువులకు మాత్రమే నష్టం అనుకోకండి, ప్రపంచానికే నష్టం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవడం ప్రతి మానవుడి కర్తవ్యం, అందులో ముఖ్యంగా హిందువుల కర్తవ్యం.
హ్మ్. హ్మ్.
ఆ కాపాడుకునేదానికి ఏం చేయాలి? చాలా చేయగలను. ఎదగడం అన్నిటికంటే ముఖ్యమైనది.
హ్మ్. హ్మ్.
ఎదగడమే. నువ్వు ఏ రంగంలో ఉన్నావో ఆ రంగంలో సింగం అయిపోవాలి.
హ్మ్. సరే గురుగారు.
ఇప్పుడు షారుఖ్ ఖాన్ ఉన్నాడు, వయసు ఎంతండి?
అరవై చిల్లరుంటది.
మరి ఇంకా ఆడుతున్నాడు.
హ్మ్.
అలాగే సైఫ్ అలీ ఖాన్ వయసు ఎంత ఉంటుందండి?
అంతే ఉంటుందండి. సుమారుగా అంతే ఉంటుంది.
రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు,
యాభై, అరవై. <chuckles>
రెండు కూడా హిందువుల అమ్మాయిలే.
అవునండి.
షారుఖ్ ఖాన్ భార్య గౌరీ, సల్మాన్ ఖాన్ వాళ్ళ అమ్మ,
హ్మ్. హ్మ్.
అమీర్ ఖాన్ వాళ్ళ భార్య Kiran Rao.
హ్మ్.
This is called love jihad.
అవునండి.
కాబట్టి ఎదగడం ఎదగడం, జనాభాలో ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ధార్మికంగా ఎదగాలి,
హ్మ్. హ్మ్.
రాజకీయంగా ఎదగాలి.
హ్మ్.
ఎదిగితేనే మన జీవితాలు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు ఒక్కసారి పెరిగిన తర్వాత తరుగుతారు.
అవునండి.
ఏంటది, కూరగాయలు తరిగినట్టు.
హ్మ్.
కా కాబట్టి
నిజమండి. హ్మ్.
నువ్వు స్నేహితులు
హ్మ్.
అని ఎవరినైతే భావిస్తున్నావో
హ్మ్.
వాళ్ళతో చర్చ చేయి.
హ్మ్.
మీ డిఎన్ఏ నా డిఎన్ఏ ఒకటే, అవునా కాదా,
హ్మ్. హ్మ్.
ఎందుకు అలాగా?
హ్మ్.
అలాగే మీ పుస్తకాలు ఖురాన్, బైబిల్ ప్రకారంగా రాఘవేంద్ర స్వామి ఎక్కడికి వెళ్తారు, త్యాగరాజ స్వామి వారు ఎక్కడికి వెళ్తారు,
హ్మ్. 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 హ్మ్.
రామదాస్ గారు ఎక్కడికి వెళ్తారు,
హ్మ్.
అన్నమయ్య ఎక్కడికి వెళ్తాడు, అకార్డింగ్ టు you.
హ్మ్.
అంటే వాళ్ళు ఇన్ని కీర్తనలు పాడి ఇంత గొప్పగా తపస్సు చేసి ఇన్ని నియమనిష్టలతో బతికినప్పటికీ కూడా
హ్మ్. హ్మ్.
వాళ్ళు స్వర్గానికి వెళ్ళరు అని చెప్తారు.
హ్మ్.
హ్మ్.
వీళ్ళు ఎన్ని హత్యలు, మానభంగాలు, దేశ విభజనలు చేసినా వీళ్ళు స్వర్గానికి వెళ్తారని చెప్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఒక్క చోట తెలిసిపోతుంది.
హ్మ్.
భగవద్గీత, ఖురాను, బైబిలు మూడు పక్కన పెట్టి ఈ మూడు పుస్తకాల కంటే ప్రపంచంలో ఏడు వందల కోట్ల మంది మనుషులే ముఖ్యం అని చెప్పమను.
<chuckles>
నేను చెప్తాను, నువ్వు చెప్తావు కదా.
అవును. చెప్తానండి.
ఆ మాట వాళ్ళని చెప్పమని చెప్పు.
మనిషి ముఖ్యం. హ్మ్. హ్మ్.
నిన్న ఎవరో ఒక అతను కుర్రోడు,
హ్మ్.
ఎడారి టూ అతను ఏదో మెసేజ్ పెట్టాడు.
ఓకే.
ఆ మెసేజ్ కూడా కొంచెం ఏదో వంకరగా. నేను అన్నాను, నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుని, శివుణ్ణి
హ్మ్.
నువ్వు నమ్మక్కర్లే, నీ ఇష్టం వచ్చినట్టు జీవించవచ్చు, ఎవరినన్నా నువ్వు పూజించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పగలవా? నువ్వు చెప్పగలవా?
<chuckles>
నువ్వు నమ్మే దైవం అని అనుకునేవాడిని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదని చెప్పగలిగితే ఫోన్ చేయి, లేదా మేకనో కోడినో వేసుకుని భోజనం చేయి అని చెప్పా.
హ్మ్.
అంతే, రాలేదు.
హ్మ్.
కాబట్టి ప్రపంచం బాగుండాలని కోరుకుంటే
హ్మ్.
హిందువులు పెరగాలి, హిందువులు ఎదగాలి. నాన్న నాకు ఫోన్ వచ్చేస్తుంది.
హ్మ్.
హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
ఆ! ఆ! జై శ్రీరామ.